ఎందుకయ్యా నన్ను కొట్టావంటే, నిన్నెందుకు కొట్టానంటే నువ్వు నా మీదికి తిరగబడ్డావు, నా మీదకి తిరగబడ్డావు కాబట్టి నీ మీదకి కర్ర ఎత్తుకున్నాను అంటున్నాడు బిలాము గారు. అయ్యా నేను కాదు నీ మీద తిరగబడింది, నువ్వు దేవుడి మీదకి తిరగబడ్డావు, దేవుడి మాటను అతిక్రమించావయ్యా, నువ్వు దేవుడి మాటను అతిక్రమించావు కాబట్టి నిన్ను కాపాడటానికి నేను ముందుకు పోలేదు. ఒక్కసారి ఎదురుగా చూడు ఎవరున్నారో, కత్తి పట్టుకొని దేవతతో నిలబడింది. ఆ కత్తితో ఒక్క పోటు పొడిస్తే నీ ప్రాణాలు పోతాయి, నీ ప్రాణాలు పోతాయి కాబట్టే దేవుడు మీదికి తిరగబడి నీ ప్రాణం తీయడానికి వస్తే నేను కాపాడుతున్నానయ్యా, నువ్వు దేవుడి మీదకి తిరగబడ్డావు, నేను నీ మీదకి కాదు తిరగబడిందని ఎంత జ్ఞానము చెబుతుందో చూడండి. బిలాముకు ఎంత జ్ఞానము చెబుతుందో. మన ఆత్మీయ జీవితంలో మనం ఇతరులకు జ్ఞానాన్ని చెప్పేవారముగా, ఇతరులను తప్పులను సరిదిద్దే వారముగా, ఇతరులను దేవుళ్ళలోకి నిలబెట్టే వాళ్ళముగా మనం ఉండాలి. అంతేగాని ఇతరులతో చెప్పించే వాళ్ళముగా, మనం చెప్పించుకునే వాళ్ళముగా అస్సలు ఉండనే ఉండకూడదండి. అలా చెప్పించుకున్నామంటే మన పరిస్థితి చాలా దిగజారిపోయిందని అర్థం, అంతే.